Happy birthday, Nana.
లే లే లే.
ప్రణామం పట్టుకో.
నానమ్మ.
దితి పాప డాడీ పేరని,
పై
నాన్న పేరేంటి?
లేదా.
ఆ, మరి అంతసేపు అంతసేపు ఆలోచిస్తున్నావే. అబ్బా, కాలు మీద కాలు మేడము.
వాళ్ళ మమ్మీ పేరు?
సౌమ్య.
వాళ్ళ నాన్నమ్మ పేరు?
బాటి.
వాళ్ళ అబ్బ పేరు?
అబ్బా.
అబ్బ.
అమ్మమ్మ పేరు?
శోభ.
తాతయ్య పేరు?
ఆమె.
పిన్ని పేరు?
విధి.
పిన్ని.
శత.
ఆ, అత్త పేరు?
వినత.
ఓకే.
june twenty ఎయిత్న మేము ట్రిప్ అయితే వెళ్ళాము. ఫైవ్ డే ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాము. ఫస్ట్ ఫస్ట్ అయితే చిత్రదుర్గ ఫోర్ట్కి అయితే వెళ్ళామన్నమాట. ఈ చిత్రదుర్గ ఫోర్ట్ వచ్చేసి ఫోటోజెనిక్గాను ఉందండి. ఫోటోషూట్స్కి అందు అయితే మనం వెళ్ళొచ్చు. అక్కడ ఏమీ పెద్దగా ఏం లేదు, ఫోర్ట్ అయితే ఉంది అండ్ సమ్ టెంపుల్స్ అయితే ఉన్నాయి. పాపని తీసుకొని పైకి అయితే ఎక్కలేమనేసి మేమైతే వెళ్ళలేదు. బట్ స్టిల్ చూడ్డానికై ఒకసారి ఒకరు ఒకసారి చూడడానికి, ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే బాగుంది. ఇక్కడైతే చూసారు కదా, రెండు స్క్విరల్స్ అయితే ఉన్నాయి. అవి అక్కడే అక్కడే ఆ దేవుడి దగ్గరనే ఉన్నాయన్నమాట. సో ఇలా మా టూర్ ట్రిప్ ఇదండి. చూసే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట చిత్రదుర్గ ఫోర్ట్ నుంచి. ఇంకా జాగ్ ఫాల్స్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాము. సో వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ఆ టయానికి అప్పటికి టూ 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 థర్టీ అలా అయిపోతుంది. ఇంకో వన్ అవర్లో రీచ్ అయిపోతామన్నమాట మా జాగ్ ఫాల్స్కి. ఇవాళ అయితే అక్కడే స్టే. అలాగే తే తేజ బర్త్డే కూడా స్టే సెలబ్రేట్ చేసుకుందాము అనుకున్నాము. ఇక్కడ మధ్యలో ఈ చెట్లన్నీ చూస్తేనో చాలా బాగా అనిపించింది అనమాట. కొద్దిసేపు అక్కడే ఒక రిఫ్రెషింగ్గా ఉంటుంది, అక్కడే వెయిట్ చేద్దాము అని చెప్పి కొంచెం ఫొటోస్ వీడియోస్ తీసుకుందాము అనేసి అక్కడే కొద్దిసేపు ఉన్నామన్నమాట. తేజకి ఏదో ఆఫీస్ కాల్ కూడా ఉందనేసి అటెండ్ అయ్యేసి వెళ్ళొచ్చు అనుకున్నాము. సో ఇది వచ్చేసి బ్రిడ్జ్ అనమాట. సో అస్సలు ఈ జర్నీలో మొత్తం అంతా నేచర్, వాటర్ ఫాల్స్, వాటర్కి అయితే ఎటువంటి లోటు లేదండి. అసలు నిజంగానే రెజ్యువినేటెడ్ వెకేషన్ అనమాట. ఇది వెకేషన్ వచ్చేసి ఫైవ్ డేస్ ఉండబోతుంది. మేము ఇక్కడ త్రీ థర్టీ ఫోర్కి అయితే రీచ్ అయిపోయాము. ఇది వచ్చేసి రూము, మేము తీసుకున్న రూమ్ అనమాట. ఇది కేఎస్ఆర్టీసీ వాళ్ళది వాళ్ళదే. ఇక్కడ నుంచి ఇది జస్ట్ ఇంకా ఈ కర్టన్ ఓపెన్ చేస్తే ఇంకా మనకు జాగ్ ఫాల్సే కనిపిస్తాయి అన్నమాట. అది ఎర్లీ మార్నింగ్ అయితే జనాలు ఎవరూ ఉండరు. మనం డైరెక్ట్గా ఇక్కడ నుంచే ఫాల్స్ అయితే చూడొచ్చు అనమాట. సో చాలా స్పేషియస్గా పాప ఆడుకునేదానికి, అన్ని అందరం కూర్చొని సెలబ్రేట్ చేసుకోవడానికి కూడా ఇది చాలా బాగుంది. ఇంకా వెంటనే ఆహ్, ఫోర్ థర్టీ అరౌండ్ ఆ టైంలో వెళ్ళేసరికి అక్కడ చాలా చిన్న ఊరు జోగ్ ఫాల్స్ అనేది. ఆహ్, పెద్ద హోటల్స్ ఏమీ దొరకవన్నమాట. ఆ కేఎస్ఆర్టీసీ ఈ మేము స్టే చేసిన హోటల్లో మాత్రమే అక్కడ ఆ హోటల్ ఉందన్నమాట. సో, ఇక్కడే ఆహ్, ఉన్నాము. ఇంకా అక్కడ నుంచి పెడల్ బోటింగ్కి అయితే వెళ్దాము. బోటింగ్ ఫేమస్ అంట ఇక్కడ. ఆహ్, చాలా బాగుండింది. పెడల్ బోటింగు, కియాకింగ్, రోయింగ్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. కానీ మేము పెడల్ బోటింగ్ మాత్రమే చేయాలనుకున్నాము. సో, ఏ- ఆ ప్లేస్కి అయితే వచ్చేసాము. పెడల్ బోటింగ్ అయితే కయాకింగ్ ఇక్కడ ఫేమస్ అంటండి. సరే అని చెప్పేసి వెళ్ళాలనుకున్నాము. ధృతి దగ్గర ఏమో ధృతికేమో ఆ లైఫ్ జాకెట్ వేయాలంటే మేము అష్ట కష్టాలు పడాలి. ఆ, ఆమెను ఎలాగో అలాగా కన్విన్స్ చేసి అయితే తీసుకెళ్ళామన్నమాట. ఇంకా చిన్నపిల్లలు ఎదురుగా వస్తుంటే వాళ్ళు ఉన్నారు చూడు నాన్న అని చెప్పేసరికి ఆ, ఆమె స్టార్ట్ చేసిందనమాట నడవటము. సో ఇంకా ఎలాగో అలాగో తీసుకెళ్ళిపోయాము. తీసుకెళ్ళిపోయిన తర్వాత గమ్మున అయితే కూర్చునేసింది. ఆ, బుట్టబొమ్మలాగా కూర్చుంది. ఎ- ఎక్కడ నేను ఎటు తిరిగితే ఏమైపోతుందో అని ఇద్దరిని గట్టిగా పట్టుకు కూర్చోందనమాట. వెనకాల అంకుల్ తేజ అయితే పెడలింగ్ చేస్తున్నారు. ఈ- ఈ బోట్ వచ్చేసి ఫోర్ సీటర్ బోటు. వెనకాల వాళ్ళు మాత్రమే రోయింగ్ చేయొచ్చు. పెడలింగ్ చేస్తే ఇది ముందరికి వెళ్తుంది అనమాట. ఇది కొంచెము స్లాంట్గా స్లైడ్ కూడా ఉంది. మేము ఎక్కువసేపు అయితే చేయలేదు, పాప భయపడుతోంది అనేసి ఒక ఊరికే ఒక స్ట్రైట్గా అలా వెళ్ళేసి మళ్ళీ ఇంకా ఆగిపోయామన్నమాట. పాప ఇంకా భయపడతా ఉంది, అందులోనూ వర్షం కూడా వచ్చేలాగా ఉందిలే అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే మాకు ఆ, ఈ పెడ్లింగ్ దగ్గరే ఒక రెస్టారెంట్ ఉండింది. ఆ రెస్టారెంట్లో వాళ్ళు బర్త్డే బర్త్డేస్కి కేక్ కూడా ఆర్డర్ తీసుకుంటున్నారనమాట. మేము ఏం చేసామంటే రాగానే అక్కడ కేక్ తేజ కోసం అని చెప్పేసి అక్కడ ఆర్డర్ ఇచ్చేసి వచ్చాము. ఇది చాలా చిన్న ఊరే కాబట్టి వాళ్ళు ఎక్కడో దగ్గరలో ఉన్న ఊరు నుంచి వాళ్ళు తీసుకురావాలంట. సో కేక్ ఆల్మోస్ట్ మాకు మేము అప్పుడు ఆర్డర్ ఇస్తే మాకు మేము రూమ్కి తెచ్చిస్తాము అన్నారు. చాలా బాగా అనిపించింది వాళ్ళు. మ్, సో వాళ్ళు మాకు రూమ్కే వచ్చి డెలివరీ చేశారనమాట కేక్ అదంతా. ఆలోపు మేమేం చేసాము, ఇక్కడంతా బోటింగ్ అంతా చేసుకొని కొద్దిసేపు ఏదైనా స్నాక్స్ అలా తినేసి వెళ్ళొచ్చులే అనుకున్నాం అనమాట. ధృతి ఫస్ట్లో ఏడ్చింది, మళ్ళీ తర్వాత సెటిల్ అయిపోయింది. సెటిల్ అయితే అయిపోయింది. మళ్ళీ కామ్గా చూస్తూ ఉండింది వాటర్ వాటర్ అనుకుంటా. ఆ, చిన్నపిల్లలు కదా కొంచెం ప్యానిక్ అవుతారు వాటర్ అది ఇది ఫస్ట్ టైం కాబట్టి. మళ్ళీ తర్వాత చూడండి ఇక్కడ చూసారంటే గమ్మున చూసుకుంటూ వాటరు ఫిష్ అవన్నీ ఉన్నాయి నాన్న అనేసరికి సెటిల్ అయిపోయి గమ్మున కూర్చోందనమాట. చిన్నగా ఉన్నప్పుడే ఇవన్నీ నేర్పి ఇవన్నీ చూపించాలి, ఆ, వాళ్ళకి అది అలవాటు అవుతుంది. ఇక్కడ చూసారంటే ఇంకా ధృతి చూడండి కేక్ వాళ్ళ నాన్నని అస్సలు కట్ చేయనీయలేదు. నేనే కట్ చేస్తాను, ఎవరి బర్త్డే అయినా నేనే కట్ చేయాలి. ఈ నాన్న ఈ నాన్న అంటే నానమ్మ కట్ చేయాలంట అది కొద్దిసేపటికి, ఇంకొద్దిసేపు నేను కట్ చేస్తాను అంటుంది. ఇట్లా ఈమె బాధ. పాప వాళ్ళ డాడీ దగ్గర వాళ్ళ డాడీ ఈ కేక్ కట్ చేయడానికి కూడా చాలానే టైం అయ్యి ఎలాగో అలాగా కేక్ అయితే కట్ చేయించాము.
Happy birthday to you నాన్న. చెప్పురా బాబు, చెప్పు నాన్న. Happy birthday to
cake cut చేసి అందరికీ తినిపించి తర్వాత మేము వెళ్ళిపోయాము అనమాట. ఎంత బాగుందో కదా, ఎంత హ్యాపీగా ఉందో కదా. సో తర్వాత చూస్తే జస్ట్ వాటర్ ఫాల్సే అనమాట. Thank you for watching.